యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వాక్యము.
నేను నీ పక్షమునున్నాను,
నేను నీ పక్షముగా ఉన్నాను,
మీ తట్టు తిరగగా
నేను మీ తట్టు తిరగగా
దున్నబడి విత్తబడి.
మీరు దున్నబడి విత్తబడుదురు. చాలండి, నా వైపు చూడండి అమ్మా, కొంచెం నా వైపు చూడాలి, దయతో కొంచెం మనసు పెట్టండి. మొదట దేవుడు ఎవరి పక్షముగా ఉంటాడు? నీతి గల వారి పక్షముగా మాత్రమే ఉంటాడు. పాస్టర్ గారైనా, విశ్వాస అయినా, మరొకరైనా వారిలో నీతి అనేది లేకపోతే దేవుడు ఉండడు. మీరు గుర్తుపెట్టుకోండి. మాలాంటి పాస్టర్ అయినా సరే నాలో నీతి లేకపోతే ఆయన నా దగ్గర ఉండడు, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర కూడా నీతి లేకపోతే ఆయన మీ దగ్గర కూడా ఉండడంతే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆయన మన దగ్గర ఉంటే ఏం జరుగుతుంది ఆయన మనం చూస్తున్నప్పుడు, మీరు దున్నబడి అనే మాటను మీరు గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వారు మన పక్షముగా ఉంటే, లేక నా పక్షముగా ఉంటే, లేక నా కుటుంబంలో ఉంటే, లేక నా జీవితంలో ఉంటే నా బ్రతుకు ఎలా ఉంటుంది అంటే నా బ్రతుకు దున్నబడుతుందంట. ఏం చేయబడుతుందమ్మా? దున్నబడిన అనుభవంలోనికి వస్తాం. ఏ అనుభవంలోనికి? దున్నబడినటువంటి అనుభవంలోనికి మనం వస్తాం. ఒక వ్యవసాయాన్ని మీరు తీసుకొనండి, ఒక పొలాన్ని మీరు తీసుకొనండి. యజమానుడు ఆ భూమిని ఏం చేస్తాడు? దున్నడం ప్రారంభిస్తాడు. నాగలతో, లేక ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి, ఏ ఆయుధాన్ని వాడినప్పటికీ దున్నడం అనేది జరుగుతుంది. దున్నబడినప్పుడు ఆ నేల ఏమవుతుంది అంటే ప్రతి విధమైనటువంటి కలుపు మొక్కలన్నీ, ప్రతి విధమైనటువంటి గడ్డు, చెత్త, పనికిరానటువంటి తుప్పలన్నీ కూడా దేవుని బిడ్డలారా అవన్నీ కూడా పొలములోంచి తొలగించబడతాయి. తొలగించబడడానికే దున్నుతారు. ఆ కఠినమైన హృదయాన్ని, ఆ కఠినమైన నేలను ఆ నాగలతో బద్దలు కొడుతూ ఉంటుంది. కొంతమంది హృదయాలు మొండిగా ఉంటాయి, కొంతమంది హృదయాలు రాటిగా ఉంటాయి, మెత్తనగా ఉండవు. ఏమండి, ఎవరు ఏమైపోయినా వారు బాగుంటే చాలు, పక్క వారికి కొంచెం ఏమీ పెట్టరు, పక్క వారికి ఎంత మాత్రము సహాయము చేయరు, కనీసం వారిలో జాలి కలగదు, కనికరము కలగదు. చూడండి, వారు వారి కుటుంబం బాగుంటే చాలే అనుకుంటారు. కొంతమంది గుండె ఎలా ఉంటుంది అంటే కఠినముగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు భూమి దున్నాలి? దున్నకపోతే పంట పండదు. పండుతుందమ్మా? దున్నబడినప్పుడు ఆ డస్టో లేక చెత్త, ఆ తుప్ప, ఆ ముళ్ళు చెట్లు, ఆ బలిరక్ష చెట్లు, ఆ గచ్చ పొదలు అవన్నీ కూడా భూములోంచి తొలగిపోతాయి.
ఈరోజు దేవుడు మన పక్షముగా ఉంటే మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లన్నీ తొలగిపోవాలి. ఒక మాటగా రావాలి అంటే ఇదేమట, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు అనడానికి రుజువు నీ పొలము దున్నపడిన పొలముగా ఉండాలి. అంటే ముళ్ళ తప్పులు లేని పొలముగా, గచ్చపొదలు లేని పొలముగా, ఏమండి బలిరక్ష చెట్లు లేని పొలముగా, రాళ్ళు రెప్పలు లేనటువంటి పొలముగా ఉండాలి. పొలము అనగా నీ హృదయం, పొలము అనగా నీ హృదయం, లేక తలంపులు, లేక ఆలోచన, లేక ఊహలు. గుర్తుపెట్టుకోండి, ఊహలు, తలంపులు, ఏమండి ఆలోచన, హృదయం, ఏదైనా అనుకోవచ్చు. ఇది దున్నబడాలి. దున్నబడినప్పుడు అందులో చెడు అనేది కనబడదు, చెడు అలవాట్లు అనేది కనబడవు, చెడ్డ కోరికలు అనేవి కనబడవు. ఎందుకంటే దున్నబడినప్పుడు కనబడుతుందమ్మా. దున్నబడక మునుపు అన్నీ కనబడతాయి. గడ్డి, చెత్త, పాములు, తేళ్ళు, అన్ని రకరకాల ముళ్ళ తప్పులన్నీ కనబడతాయి. వాటన్నిటిని తొలగించడానికి నాగులు, అది సాల అనేది నాగలతో దున్నడం ప్రారంభిస్తాడు. దేవుడు మన పక్షముగా ఉంటే మన జీవితం సరిచేయబడతాది. ఉదాహరణకి పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మాట చెబుతాను, చూడొద్దు, నా వైపే చూడండి. జక్కయ్య దగ్గరికి మనం వెళ్ళి చూడాలి. జక్కయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఆయన పక్షముగా ఆయన ఇంటికి వస్తానన్నప్పుడు, ఆయన పక్షముగా ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆయన హృదయము దున్నబడ్డాది, ఆయన హృదయం మెత్తనమైన. అంతవరకు ఎలా ఉన్నాడంట? కఠినుడిగా ఉన్నాడు. ఏమండి, డబ్బులు లేకపోయినా సరే లాక్కుని ఈడ్చుకెళ్ళిపోయేవాడిగా కనబడుచు ఉన్నాడు. ఎప్పుడైతే చూడండి దేవుడు ఆయన పక్షముగా ఆయన ఇంటికి వెళ్ళాడో, ఆ జక్క యొక్క హృదయము దున్నబడ్డాది, మెత్తన చేయబడ్డాది, సరి చేసుకుంటున్నాడు, సరిదిద్దుకుంటున్నాడు, ఇచ్చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. బిడ్డలారా, అమ్మ జరిగిందా లేదా? యేసుక్రీస్తు వారు ఆయన పక్షముగా ఎలక మునుపు చాలా కఠినముగా బండ హృదయముతో, మొద్దు హృదయముతో, నువ్వు చచ్చినా పర్వాలా బ్రతికినా పర్వాలేదు, నాది నాకు చెల్లించుము అన్నట్లుగా ఉన్నాడు అన్యాయముగా. చూడండి, అది దున్నుకోవడం అంటే. మన జీవితాల్లో యేసయ్య నా పక్షముగా ఉన్నాడు అని చాలామంది సాక్ష్యాలు చెబుతారండి. రాత్రి నా కల్లోకి వచ్చాడని చెబుతారు, దేవుడు నాతోనే ఉంటున్నాడని చెబుతారు. బ్రతుకు బాగోదు, జీవితము బాగోదు, ఆలోచన బాగోదు, చూపు బాగోదు, ధరించే వస్త్రధారణ కూడా బాగోదు. ఏమండి, యేసుక్రీస్తు వారు ఎలా ఉంటాడైనా? దేవుడు మన పక్షముగా మనతో ఉన్నాడంటే నీ ప్రవర్తనంతా మారిపోతుంది.
ఈ లైట్లు ఇక్కడ ఉన్నాయంటే చీకటంతా తొలగిపోయింది. ఈ లైట్ వెలుగు ఉంది కనుక చీకటంతా తొలగిపోయింది. యేసుక్రీస్తు వారు మన దగ్గర ఉన్నప్పుడు, యేసయ్య మన పక్షముగా ఉన్నప్పుడు మన హృదయం అంతా దున్నబడుతుంది, మెత్తన చేయబడుతుంది. బిడ్డలారా, పాపానికి అవకాశం లేదు, శరీర కోరికలకు అవకాశం లేదు, లోక ఆశలకు అవకాశం లేకుండా ఇవన్నీ తెంపుకుంటావు. దున్నబడడం అంటే ఏమిటి? నాటబడినవన్నీ కూడా ఏరలతో పెళ్ళగిస్తావు. కొంతమంది ఈ అలవాటు విడిచిపెట్టుకోలేకపోతున్నానండి. ఏమంటారండి? మందిరానికి వెళతారు కానీ మందు తాగుతారు, మందిరానికి వెళ్తారు సిగరెట్ కాలుస్తారు, మందిరానికి వెళ్తారు సినిమాలు చూస్తారు, మందిరానికి వెళతారు సీరియల్ చూస్తారు, మందిరానికి వెళతారు ఆచారాలు పాటిస్తారు, మందిరానికి వెళతారు మూఢనమ్మకాలను అనుసరిస్తారు. ఏమిటమ్మా వాక్యం ఎరిగిన నీవు దేవుడు నీ పక్షముగా ఉన్నాడు అంటున్నావు, యేసుక్రీస్తు వారు నా దేవుడు అంటున్నావు, బాప్తిసం పొందాను అంటున్నావు, మందిరానికి వెళుతున్నాను అంటున్నావు, ఆయనే నా దేవుడండి, నా ఇంట్లో ఉన్నాడు, నా ఒంట్లో ఉన్నాడు, నా హృదయంలో ఉన్నాడు అంటున్నావు. కానీ ఎక్కడ దున్నబడలేదు, ఇవన్నీ నిన్ను అలుముకున్నాయి. అలుముకున్నప్పుడు నువ్వేం చేయాలని? దున్నబడినప్పుడు అవన్నీ బంధకాలు తెగిపోవాలి. ఎప్పుడైతే ఈ బంధకాలన్నీ తెగిపోతాయో అప్పుడే దున్నబడిన అనుభవము. అమ్మా, దున్నబడినప్పుడు చూడండి అవన్నీ ఒళ్ళిపోతాయి. దున్నబడినప్పుడు ఏమవుతుందంట? అప్పుడు వరకు పచ్చగా సిగిరేస్తూ నిగారుగా ఉన్నవన్నీ కూడా ఏం చేస్తాయి? దున్నుతున్నప్పుడు ఆ మట్టి నుండి ఆ ఏరు వేరైపోతుంది. కాబట్టి ఆ పైన ఉన్నదంతా కూడా ఏమైపోతుందమ్మా చెప్పండి? దాని జీవాన్ని కోల్పోతుంది, దాని సౌందర్యాన్ని కోల్పోతుంది. ఏమండి, అది వాడిపోయే అనుభవంలోనికి వస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నీ జీవితము కూడా యేసయ్య నీ పక్షముగా ఉంటే లోక ఆశలు నీలో చనిపోవాలి, ఎండిపోవాలి, వాడిపోవాలి. లోక కోరికలు, శరీర అలంకరణ ఇదంతా కూడా దున్నబడిన అనుభవంలోనికి మనం రావాలి. దున్నబడిన భూమి చక్కగా సాపిగా నీట్గా కంటికి ఇంపుగా కనబడుతుంది. సోమరవాణి చేను అనేది కనబడుతుంది. ఆయన దాటి వెళుచు ఉండగా ముళ్ళ తుప్పలు మొలిచేయంట. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నిన్ను చూచినప్పుడు, నీ పొలాన్ని చూచినప్పుడు, నీ పొలం అనే నీ హృదయాన్ని చూచినప్పుడు, నీ ఇంటిని చూచినప్పుడు ఏం కనబడుతున్నాయి? సమాజానికి ఏం చూపిస్తూ ఉన్నావు? కుటుంబంలో ఏం చూపిస్తున్నావు? సంఘంలో ఏం చూపిస్తున్నావు? నీలో నుండి ప్రజలు ఏం చూస్తూ ఉన్నారు? గచ్చబదలు చూస్తూ ఉన్నారా? యేసుక్రీస్తు వారు ఆ పొలాన్ని దాటి వెళుచు ఉండగా ఆ పొలం ఏం చూపించో తెలుసా ఆయనకి? ముళ్ళ తుప్పలను చూపించింది. ఇప్పుడు నువ్వేం చూపిస్తున్నావు? మొదటిది, దేవుడు మన పక్షముగా ఉంటే మనము దున్నబడినటువంటి అనుభవంలోనికి వస్తాం. అర్థమవుతుందండి? ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నామా? ఇక్కడ మనం అందరూ లేనప్పుడు, మేము ముందుగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇదంతా చెత్త చెదారంతో ఉంది, బాగోలేదు.
ఏం చేశారా అంటే దీన్ని నీట్గా చీపురు పట్టుకుని నీట్గా శుభ్రం చేసి ఒక మూలకు తుడుచుకుంటా వెళ్ళారు. గనుక ఇది ఎంత బాగు, మనం ఇక్కడ ఉన్నాము కనుక ఇప్పుడు ఇది ఎలా ఉందంట, దీని యొక్క రూపం మారిపోయింది. అమ్మా మనం ఇక్కడ ఉన్నాము కనుక ఈ రూపం అంతా మారిపోయింది. యేసయ్య మన దగ్గర ఉంటే మన రూపం మారాలి, మన జీవితం మార్పు చెందాలి, పాపపు స్వభావాన్ని విడిచిపెట్టుకోవాలి. గొంగర పురుగు ఏ విధముగా సీతాకోక చిలకగా మారడానికి అది ప్రయత్నించిందో ఎవరన్నా చెప్పారా దానికి? గొంగర పురుగుకి ఎవరన్నా చెప్పారా? అది ఇష్టపడింది, ఈ బ్రతుకు నాకొద్దు, ఈ పాప జీవితం నాకొద్దు, అందరూ అసహించుకుని, అందరూ చేదరించుకుని. ఏమండి, ఎవరు కూడా చిన్నపిల్లలు ఇష్టపడతారా? వృద్ధులు ఇష్టపడతారా? ఏమండి, యవనస్తులు ఇష్టపడతారా? మానవ మనిషి ఎవడూ కూడా గొంగర పురుగుని ఇష్టపడడు. మరి సీతాకోక చిలకని ఇష్టపడని వారు ఉన్నారా? అది రెండు జాతులేమి కాదు, ఇందులోంచి వచ్చింది అది. అమ్మ అర్థమవుతుందా? ఒక రోజున నా భార్య మైదాతో కొన్ని వంటలు చేసింది. మైదాతో, అమ్మ నేను తిన్నది హాని అన్నాను. అప్పుడు నా భార్య అంది, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా నీకు అంది. నేనన్నాను, గోధుమ అయ్యి తింటానులే, ఎందుకు ఇది హానికరమైనది కదా మైదా అన్నాను. అప్పుడు నా భార్య అంది, ఈ మైదా ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా నీకు అంది. ఎక్కడి నుంచి వచ్చిందమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు? ఎక్కడి నుంచి వచ్చింది ఇది? గోధుమలోంచి వచ్చింది. గోధుమ పిండి మనుషుడికి ఆరోగ్యకరమైనది. చెప్పండి, మైదా అనారోగ్యాన్ని కలగజేసేస్తుంది. కానీ ఇది ఎక్కడి నుంచి పుట్టింది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ గోధుమ గింజలోంచే వచ్చింది. మీరు గుర్తుపెట్టుకోవాలి. గోధుమ పిండేమో ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంది, మైదా పిండేమో అనారోగ్యాన్ని ఇస్తుంది. రెండు రెండు జాతులు కాదు, రెండు రెండు గింజలు కాదు. అర్థమవుతుందా? గోధుమ గింజే గోధుమ పిండి, గోధుమ గింజే మైదా పిండి. కానీ మైదాని ఎవరు కూడా ఇష్టపడరు, అందరూ కూడా. ఎందుకంటే అది హానికరమైనది. కానీ ఒక జాతిలోంచి వచ్చింది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సీతాకోక చిలకను అందరూ ఇష్టపడుచున్నారంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? అది ప్రత్యేకం ఒక జాతి కాదు, అది ప్రత్యేకం ఒక సంతతి కాదు, ఈ గొంగర పురుగుల్లో నుండే వచ్చింది.
అమ్మ అర్థమవుతుందా? మైదా పిండి మరొక విత్తనము కాదు, ఇదొక విత్తనము అదొక విత్తనము కాదు. ఒకే విత్తనములోండి రెండు పిండ్లు వచ్చిన, ఒకటి మైదా, రెండు గోధుమ పిండి. కానీ ఒకటి హానికరమైనది, ఒకటి ఆరోగ్యకరమైనది. గొంగర పురుగులో నుండి సీతాకోక చిలక వచ్చింది. గొంగర పురుగు హానికరమైనది, సీతాకోక చిలక ఆరోగ్యకరమైనది. అంటే చూడడానికి సంతోషాన్ని ఇచ్చేది. గుర్తుపెట్టుకోండి. గనుక నేను ఏం చెప్పబోతున్నానంటే మీకు, యేసుక్రీస్తు వారు చేత ఆయన రక్తంలో కడగబడిన నీవు, యేసుక్రీస్తు వారు నీ పక్షముగా ఉంటే, యేసుక్రీస్తు వారు నీలోనికి వచ్చి ఉంటే, యేసుక్రీస్తు వారు నీ ఇంటిలోనికి వచ్చి ఉంటే, యేసుక్రీస్తు వారికి నీ హృదయంలో స్థానం ఇచ్చి ఉంటే నీ బ్రతుకు మారిపోతుంది. ఉదాహరణకి చెప్పాను, జక్కయ్య బ్రతుకు మారింది. స్త్రీల్లోకి వచ్చి చెప్పాలంటే సమరయ స్త్రీ యొక్క బ్రతుకు దున్నుకుంది బిడ్డలారా. దున్నబడిన అనుభవంలోనికి క్రైస్తవుడు రావాలి. సీతాకోక శిలక అనుభవంలోనికి రావాలి. ఎంతకాలం అలా రాకపోతే దేవుడు నీ పక్షంగా లేడు. దేవుడి పేరు పెట్టుకుని సాగిపోతున్నావు అంతే. ఏంటంట, దేవుణ్ణి పేరు పెట్టుకుని నువ్వు సాగిపోతున్నావు, కానీ దేవుడు మాత్రం నీ ఇంటిలో నీ జీవితంలో లేడు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మొదటిదేమో దేవుడు నీతిమంతుల పక్షముగానే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. రెండవది, దేవుడు మన పక్షముగా ఉంటే, మనతోనే ఉంటే, రేయైనా పగలైనా మనతోనే ఉంటే కనుక మన బ్రతికి ఎలాగుంటుందో తెలుసా? వేషధారణ కలిగిన జీవితం ఉండదు, డంబికమైనటువంటి మాటలు కలిగిన జీవితం ఉండదు, మోసపూరితమైన జీవితం మనలో ఉండదు. విధేయత, వినయము, భయభక్తుల్లోనికి వస్తుంది. దున్నబడడం అంటే మెత్తన చేయబడడం. దున్నబడడం అంటే ఏంటమ్మా? మెత్తన చేయబడడం. భర్త మీద భార్య రేజ్ అవ్వదు, భార్య మీద భర్త రేజ్ అవ్వడు, పిల్లల తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రుల పిల్లల మీద, విశ్వాసులు సేవకుడి మీద, సేవకుడి విశ్వాసుల మీద ఫైర్ అవ్వరు. ఎందుకని? దున్నబడ్డవారు, దున్నబడిన నేల ఎలా ఉంటుందంట? మెత్తగా ఉంటుంది, సున్నితముగా ఉంటుంది. ఈరోజు మనం హృదయాలు ఎలా ఉన్నాయి? చిన్న మాట అంటే కట్టుకున్న భర్తే ఒక మాట అంటే బుస్సుమంటున్నావేమో, కట్టుకున్న భార్యే అంటే మండుపడుతున్నావేమో, కన్న బిడ్డలే ఒక మాట అంటే ఒకసారి ఆలోచించాలి. అంటే నువ్వు ఎక్కడున్నావు? దున్నబడని అనుభవంలో ఉన్నావు. కానీ దున్నబడిన అనుభవంలోనికి రావాలి. అప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పక్షముగా ఉంటాడు బిడ్డలారా. లేఖనం అంటూ ఉన్నది, నేను మీ పక్షముగా ఉంటాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి ఎత్తబడుదురు. దున్నబడాలి. ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకునండి. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నీకు?
రకరకాలుగా ఉంటుంది. ఒకరికి 10, ఒకరికి 20, ఒకరికి 5, ఒకరికి 2, ఎన్నో ఎక్స్పీరియన్స్. అంటే ప్రభువును యేసుక్రీస్తు వారిని కలిగి నీ జీవితంలో ఎన్ని వాక్యాలు విన్నుంటావు, ఎన్నో వాక్యాలు విన్నుంటావు. ఈ సందర్భంలో ఒక గ్రామాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. నేనేమి పట్టణం ఎన్ని మెసేజ్లు విన్నది, ఎన్ని వాక్యాలు విన్నది చెప్పాలి. ఒకే వాక్యము బిడ్డలారా వెంటనే స్పందించి వారు మార్పు చెందారంట. నేనేమి పట్టణస్తులు ఏమయ్యారు? వాళ్ళు మార్పు చెందారు. 100 ప్రసంగాలు వినలా, 100 రోజులు వినలా. మనకులాగా ఆదివారం ఆదివారం వెళ్ళి 4 రోజులు ప్రయాణంలో బిడ్డలారా కొద్ది దినాలే అతను బోధించాడు, బయటకు వచ్చేసాడు, వెంటనే మార్పు చెంది. అయ్యో, అక్కడ రాయబడి ఉంటుంది, వారి చెడుతనాన్ని విసర్జించి. బిడ్డలారు గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడు పాపులేక మనవి ఆలకించడు. యేసుక్రీస్తు వారి నామంలో నీవు ప్రార్థన చేయవచ్చు, నేను చేయవచ్చు. కానీ వినండి, దున్నబడిన వాడు చేస్తేనే ఆలకిస్తాడు. లేకపోతే అందరికీ జవాబులు రావాలి కదండి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, మీరు చూడొద్దు. ఆయన పక్షపాతి కాదు. ఎవరు కాదంటండి? దేవుడు పక్షపాతి కానప్పుడు ఒకరి ప్రార్థన ఆలకించి జవాబులు వస్తున్నాయి, ఒకరి ప్రార్థనకి జవాబులు రావడం లేదు. అంటే దేవుడు పక్షపాతి కాదని మనకు అర్థమైపోయింది. అంటే ఆ లోపం ఏమిటి? దున్నబడిన అనుభవంలో లేము, సరి చేసుకునే అనుభవంలో లేము, సరిదిద్దుకునే అనుభవంలో లేము, ఒప్పుకునే అనుభవంలో లేం, విడిచిపెట్టే అనుభవంలో కూడా, తిరిగిచ్చే అనుభవంలో కూడా లేం. మీరు ఎంతమంది దగ్గర మీ చిన్ననాటి నుండి, ఊహ వచ్చిన నాటి నుండి మీరు దొంగిలించినవి, లేకపోతే మీరు తిట్టినవి, లేక మీరు కొట్టినవి మీకు గుర్తొస్తే, ఏనాడైనా ఒకరి దగ్గరికి వెళ్ళి తిరిగి ఇచ్చేసాను అన్న వారి చేతులు ఎత్తండి. మాట అయ్యా నేను తిట్టాను క్షమించండి అని చేపట్టుకునే వారు ఉన్నారా? 4 గోళ్ళ మధ్యలో ఆ మందిరములోనో నీ ఇంటిలోనో ఏకాంతముగానో దేవుని ఎదుట మోకరించి ప్రార్థించయ్యా నన్ను క్షమించు అన్నావు. కానీ దేవుడికి మొరపెట్టావు కానీ పలానా వ్యక్తిని కొట్టాను, తిట్టాను, లేక పలానా వ్యక్తి దగ్గర దొంగిలించాను ఒకప్పుడు అని అన్నావు. కానీ దొంగిలించిన వ్యక్తి, కొట్టిన వ్యక్తి నీ కళ్ళ ముందే ఉన్నాడు, ఏనాడైనా క్షమించమని అడిగావా? దున్నబడిన వాడు ఏం చేస్తాడంటే వెళ్ళి పాదాల మీద పడిపోతాడు, అయ్యా నన్ను క్షమించండి. జక్కయ్య ఏం చేశాడు? దొంగిలించేది ఒకటి, రూల్ ప్రకారం గవర్నమెంట్ వారి ప్రకారంగా పన్ను 200 రూపాయలు వసూలు చేయవలసి వస్తే 201 రూపాయి వసూలు చేసాడు అనుకుందాం మనం. ఎంత చేసేవాడండి? రూల్ ప్రకారంగా 200 రూపాయలు సంవత్సరానికి వచ్చినప్పటికి మన ఇంటి పన్ను కట్టాలి. అయితే జక్కయ్య వస్తూ ఉన్నాడు మన ఇంటికి వసూలు చేయడానికి. అతని చేతిలోని అధికారం ఉంది కాదని ఏం చేస్తాడంటే గవర్నమెంట్ వారి ప్రకారము 200 కట్టాలి, అయితే ఇతను 201 రూపాయి వసూలు చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు.
కానీ ఎప్పుడైతే దున్నబడ్డాడో వినండి, తిరిగి 1 రూపాయి ఇచ్చాడా చెప్పండి? అమ్మ చెప్పాడు, ఎంత ఇచ్చాడు? 4 రూపాయలు ఇచ్చాడు. అదేమిటండి, తీసుకున్నదేమో 1 రూపాయి, తిరిగి ఇచ్చింది ఎంత అంటే రూపాయి ఇచ్చేగా 3 రూపాయలు అదనముగా, అంటే మొత్తం 4 రెట్లు ఇచ్చాడు. ఏమండి గమనించిన 4 రెట్లు ఎక్కువిచ్చాడు. కారణం ఏమిటో చూడండి, అయ్యా నీ దగ్గర నేను దొంగిలించాను, నేను పొరపాటు చేస్తే నన్ను క్షమించమని పశ్చాత్తాపనతో దొంగిలించిందే కాకుండా అదనముగా తిరిగి ఇచ్చాడు. ఆ అనుభవం ఉందా క్రైస్తవుడికి? ఆ అనుభవం మనకు ఉంది. అది దున్నబడిన అనుభవం. దేవుడు అతని పక్షముగా ఉన్నాడు కాబట్టి అతని యొక్క వాక్యపు వెలుగుల్లో అతని జీవితం కనబడ్డాది. ఈరోజు వాక్యపు వెలుగుల్లో నీ బ్రతుకు నీకు తెలియాలి. వాక్యపు వెలుగుల్లో నీ జీవితం నీకు కనబడాలి. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయం నుండి సాయంకాలం వరకు నీవేమేమి చేసావో వాక్యము ద్వారా తెలియాలి. వాక్యములో ఆ వెలుగులో నీకు తెలియాలి. తెలుసుకుని మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. మొదటిది, ఎవరైతే దున్నపడిన అనుభవంలో ఉన్నారయ్యా నేను మార్పు చెందాను. ఒకప్పుడు మూర్ఖురాలిని, ఒకప్పుడు మూర్ఖుని, ఒకప్పుడు పాపిష్టి బ్రతుకు కలిగిన వాణ్ణి, ఒకప్పుడు హింసకుడిని, హానికోరుని అపొస్తలుని పౌలు చెప్పినట్లుగా ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి నా బ్రతుకును మార్చుకున్నాను, నా జీవితాన్ని సరి చేసుకున్నాను, నా కుటుంబాన్ని కట్టుకున్నాను అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరూ రావాలని ప్రేమపూర్వకముగా నేను మీకు తెలియజేస్తున్నాను బిడ్డలారా. అప్పుడే దేవుడు మన పక్షముగా వినను, అప్పుడే దేవుడు మన పక్షముగా ఉంటాడు.